Praise the lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జులై 18 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను దీవించి బలపరచి మీకు క్షేమాభివృద్ధిని కలిగించునుగాక. ఆమేన్. ఈ ఉదయకాలము వేళ దేవుని వాక్యమును వినడానికి మన హృదయాలను సిద్ధపరుచుకుందాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 32వ కీర్తన 3వ చరణం. నేను మౌనినైయుండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. ప్రార్థన. మహాఘనుడవైన మా పరమ తండ్రి, మా ప్రియ రక్షకుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కనికరము చొప్పున ప్రతిదినము మమ్ములను జ్ఞాపకం చేసుకుంటూ మా ఆయుష్ను పొడిగిస్తూ మాకు ఆరోగ్యమిస్తూ కృపచూపుతున్నందుకు వందనాలు. ఎంతోమంది మాకన్నా శ్రేష్ఠులు, ఘనులు, మంచివారు మరణించారు. ఏ యోగ్యత లేని బలహీనులమైన మమ్ములను కనికరించి కృపచూపుతున్నారు. ఈ దినమున నీ వాక్యం వింటున్న నీ ప్రజలను జ్ఞాపకం చేసుకొనండి. ఈ వాక్యము వారికి ఆదరణకరముగాను, వాక్యము ద్వారా వారు మేలు పొందునట్లుగాను, వారి కుటుంబములు దీవించబడునట్లుగాను సహాయము చేయండి. ఆత్మీయ జీవితములో ఎదిగి ఫలించునట్లుగా కృపాక్షేమములు అనుగ్రహించండి. రోగులైన వారిని స్వస్థపరచండి. బంధకముల చేత బంధింపబడిన వారికి విడుదల కలిగించండి. ఆర్థికపరమైన ఇక్కట్లతో ఉన్నవారికి సహాయము దయచేయండి. కుటుంబాల్లో అసమాధానము దూరపరిచి సమాధానము దయచేయండి. రక్షణ పొందని వారు రక్షింపబడినట్లుగా కనికరము చూపండి. రక్షింపబడిన వారు సంఘాలలో స్థిరపరచబడి మీరాకడకు సిద్ధపడునట్లుగా కృపాక్షేమములు అనుగ్రహించండి. అనాథలైన వారిని, బీదలైన వారిని, విధవరండ్రను జ్ఞాపకం చేసుకొనండి. మా దేశాన్ని, మేము బ్రతుకుతున్నటువంటి ప్రాంతాలను మీరు ఆశీర్వాదకరముగా మార్చి నీ కృపలో వర్ధిల్ల చేయుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, కీర్తనాకారుడైన దావీదు 32వ కీర్తన 3వ చరణములో ఈ రీతిగా దేవుని దగ్గర మనవి చేస్తున్నాడు. నేను మౌనినైయుండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వల్ల నా ఎముకలు క్షీణించినవి అని మాట్లాడాడు. ఈ మాట కొంచెం ఆశ్చర్యకరముగా ఉంది. కారణమేమిటి అంటే, దినమంతయు కూడా మౌనముగా ఉంటే ఆర్తధ్వని ఎలా చేశాడు? అతడు చేసిన ఆర్తధ్వని వల్ల ఎముకలు క్షీణించిపోవడమేమిటి? ఈ అనుభవం ఏదో క్రొత్తగా ఉంది కదూ. నిజమే, ఒక విశ్వాసి ఆత్మీయ లోతులలోనికి వెళ్ళినప్పుడు ఇది ఒక ప్రార్థనా అనుభవం. దీనిని మూల్గులతో చేసే ప్రార్థన అంటాడు. ఇది గువ్వ యొక్క అనుభవం. గువ్వలు మూల్గిడునట్లుగా తన పిల్లలు మూలుగిలుడుతారని దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా మాట్లాడాడు. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనం. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనం. వారిలో ఎవరైనను తప్పించుకొనిన ఎడల వారందరును లోయలోని గువ్వలవలే పర్వతముల మీద నుండి తమ దోషములను బట్టి మూల్గులిడుదురు. దేవుని లేఖనమును బట్టి గువ్వకున్న అనుభవం ఏమిటి అంటే, పర్వతాల మీదకు వెళ్ళి తాను మూలుగులిడుతుందట. అనగా ఆర్తధ్వని చేస్తుంది లోపల లోపలే. అది పైకి వినబడే శబ్దము కాదు. లోపల లోపలే కృంగిపోతూ తనలో పశ్చాత్తాపపడుతూ చేసేటువంటి ఆర్తధ్వని. దాని వలన, ఆ కన్నీటి వలన ఎముకలు క్షీణించిపోతాయి. పరిశుద్ధ గ్రంథములో హన్నాను గూర్చి మనమెరుగుదుము. ఆ తల్లి బిడ్డలు లేని కారణము చేత ఆమె నిందించబడుతూ సూటీపోటి మాటల చేత మందిరములో గాయపరచబడుతూ ఉన్నప్పుడు ఆమె దేవుని సన్నిధిలో మౌనపు రోదన చేసింది. ప్రవక్త అయిన ఏలీకి కూడా ఆమె మౌనపు రోదన అర్థం కాలేదు. నిజమే, ఈ దినాలలో చాలామంది గర్భఫలము లేక వారు వారిలో అనుభవిస్తున్న మనోవేదన వర్ణాతీతం. ఎవరికీ చెప్పుకోలేక, ఎవరి దగ్గర బాధను వెళ్ళగక్కలేక, తోటివారు ఇంటివారు నిందిస్తూ ఉంటే ఆ నిందను దిగమింగుకుంటూ, నాకెందుకు దేవుడు గర్భఫలమివ్వలేదు, నన్నెందుకు ఈ రీతిగా సంతానహీనురాలుగా ఉంచాడు అని ఆమె నలుగురిలోకెళ్ళినప్పుడు ఎంత కృంగిపోతుందో మనము చూస్తున్నాం. అయితే దేవుని వాక్యమును బట్టి అన్నా మూల్గుడు ప్రార్థన దేవుడు ఆలకించి అద్భుతమైన రీతిగా ఒక గొప్ప ప్రవక్తను తన గర్భమున పుట్టించాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకవేళ మీ జీవితములో కూడా గర్భఫలము లేదని కృంగిపోతున్నారా? దేవుడు నిన్ను మరిచిపోవడానికి అన్యాయస్తుడు కాదు. తగిన కాలమందు ఖచ్చితముగా దేవుడు మీకు గర్భఫలమును అనుగ్రహిస్తాడు. అబ్రహాము జీవితములో ఎన్నో సంవత్సరాల తర్వాత గర్భఫలమును పొందుకున్నాడు. కనుక దిగులు చెందవద్దు, మనుషుల నిందను బట్టి కృంగిపోవద్దు. విశ్వాసముతో నిరీక్షణ కలిగి ఓర్పు కలిగి ఎదురుచూడు. నీ తలను ప్రభువు పైకెత్తుతాడు, నీ గర్భమును పండిస్తాడు. దావీదు యొక్క అనుభవం మూల్గిడు అనుభవం. దినమంతా మనుషులకు మౌనముగా ఉన్నట్లు కనబడుతున్నాడు, కానీ తన లోపల తన ఆర్తధ్వని వల్ల ఎముకలు క్షీణించిపోతున్నాయి. ఇది గువ్వ అనుభవం. అందుకే దావీదు భక్తుడు ఒక పర్యాయము, ఆహా, నాకు గువ్వల వలె రెక్కలు ఉంటే ఎంత బాగుండు, నేను ఎగిరిపోయి పర్వతముల మీద నిలబడుదునే అంటాడు. కీర్తన గ్రంథము 55వ కీర్తన 6వ చరణం. కీర్తన గ్రంథము 55వ కీర్తన 6వ చరణం. ఆహా, గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే. దావీదు తనను తాను గువ్వగా పోల్చుకుంటూ, నాకు గువ్వల వలె రెక్కలుంటే నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉంటాను కదా అని ఆలోచిస్తున్నాడు. ప్రియులారా, మనలో చాలామంది అనేక సమస్యలను బట్టి, అనేక ఇబ్బందులను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, కుటుంబాల యొక్క సమస్యలను బట్టి పైకి చెప్పుకోలేక కృంగిపోతున్నవారు ఎంతమందో, లోపల లోపల రగిలిపోతున్నవారు ఎంతమందో. అయితే ప్రభువు నీ అంతరంగమును చూస్తున్నాడు. నీ మనోవేదనను తప్పనిసరిగా ఆయన తీరుస్తాడు. ఒక దైవజనుడుగా నా అనుభవములో ఎంతోమంది బిడ్డలు ఈ రీతిగా వారి యొక్క హృదయ వేదనను బట్టి తల్లడిల్లిపోయిన సందర్భాలను నేను ఎరుగుదును.
మన దేశానికి సువార్త ప్రకటించడానికి జాన్ హైడే అనే దైవజనుడు పంజాబు ప్రాంతానికి వచ్చాడు. ఆయన కన్నీటి ప్రార్థనాపరుడు. అయితే ఆయనకు ఆరోగ్యం క్షీణించింది. వైద్యము నిమిత్తమై అమెరికా వెళ్ళాడు. వారు ఆయనను పరిశీలించి చూస్తే గుండె అందరికీ ఎడమవైపున ఉంటే ఈయనకు గుండె కదిలి నెమ్మదిగా జరిగి కుడివైపుకొచ్చేసిందట. పరీక్షించి, నువ్వేం చేస్తావసలు, నీ గుండె కదిలి ఎడమవైపు నుండి కుడివైపుకొచ్చింది అని అంటే ప్రక్కన వారు చెప్పారట, ఆయన దైవజనుడు, భారతదేశము కొరకు ఎంతో కన్నీరు కార్చాడు, ఆయన మౌన రోదన వర్ణించలేం అని చెప్పారట. అంటే ఆ దైవజనుడు జాన్ హైడే గారు మన భారతదేశ రక్షణ కొరకు ఎంత కన్నీరు కారిస్తే గుండె కదిలి అది నెమ్మదిగా జరిగి ఎడమవైపు నుండి కుడివైపుకొచ్చింది. ప్రియ సోదరుడా, సోదరి, మన ఆత్మీయ జీవితములో మన దేశము కొరకు, మన రాష్ట్రము కొరకు, మన కుటుంబ ప్రజల కొరకు, మన సంఘము కొరకు, మన కొరకు మనము కూడా గువ్వల వలె మూల్గేడి అనుభవములోనికి పరిశుద్ధాత్ముని చేత నడిపించబడుదుముగాక. నేటి దినాలలో ఇట్టి ప్రార్థన అనుభవాలు కొదువైపోయాయి. సోదరుడా, సోదరి, నీ జీవితములో వాడుకగా అలవాటుగా చేసుకునే ప్రార్థనుందా? లేక హృదయములో పుట్టిన వేదనను బట్టి, మంటను బట్టి పశ్చాత్తాపముతో మూల్గే అనుభవం ఉందా? ఆలోచించు. నేడు అనేక మంది ప్రార్థనలో సన్నగిల్లిపోయారు. పూర్వపు దినాలలో ఉన్నటువంటి ప్రార్థన నేటి దినాలలో సంఘాలలో కానీ విశ్వాసులలో కానీ కనబడక కనుమరుగైపోయింది. అయితే మన ఆత్మీయ జీవితములో ప్రార్థన అద్భుతమైన కార్యములు చేస్తుందని ఎరిగి ప్రార్థనతో నింపబడి ముందుకు సాగుటకై ప్రభువు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినము వాక్యము విన్న ప్రతి బిడ్డను బలపరచండి, క్షేమాన్ని అనుగ్రహించండి. ఆత్మీయ జీవితములో వారిని జ్ఞాపకం చేసుకుని కృపతో నింపండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క పరిశుద్ధమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.